హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల నలభై రెండవ నామం, మూడక్షరాల నామం క్షేత్రేశి. క్షేత్రేశి అనే ఈ నామాన్ని మనం జపం చేసుకునేప్పుడు ఓం క్షేత్రేశ్యన్య నమః అని చెప్పుకోవాలి. క్షేత్రమునకు అధికారిణి అని ఈ నామానికి స్థూలార్థం. జీవికి ఉండే దేహ, దేహి ఈ రెండు భాగాల్లో మొదటి భాగమైనటువంటి దేహం గురించి ఇంతకు ముందు నామంలో చెప్పుకున్నాం. ఇప్పుడు రెండవ భాగమైనటువంటి దేహి గురించి చెప్పుకుందాం. అదృశ్యంగా ఉండి దేహాన్ని నడిపించేటువంటి చైతన్య శక్తిని క్షేత్రేశి అంటారు. మళ్ళీ ఇది ఒక జీవుల పట్ల మాత్రమే కాదు, ఇంతకుముందు నామంలో చెప్పినట్లుగా పుణ్యక్షేత్రమందలి దేవతా విగ్రహాల్లోని చైతన్య శక్తికి, నామరూపాత్మకమైనటువంటి స్థూల ప్రపంచాన్ని నడిపించే చైతన్య శక్తికి కూడా ఈ నామం వర్తిస్తుంది. సూక్ష్మంగా మనల్ని నడిపించే శక్తి అనగానే జీవులు నిద్రించే సమయంలో బాహ్య స్మృతి ఉండదు. అప్పుడు కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసాల రూపంలో మీలో ఉండి నడిపిస్తూ ఉంటుంది, తిరిగి మెలకువ రప్పిస్తూ ఉంటుంది. నిద్రించు సమయాన్ని సమాధి స్థితి అంటారు. అప్పుడు రక్షణ ఎవ్వరూ మనకి దేని ఆధారంగా బాహ్య స్మృతికి వస్తున్నాము అనే ఒక చిన్న ప్రశ్న దగ్గర అన్వేషణ మొదలు పెడితే అదే ఆత్మ చైతన్యం అనేటువంటి మార్గానికి అన్వేషణ అవుతుంది. అమ్మవారిని తెలుసుకోవాలి అని మొదలుపెట్టే సాధనలో తనను తాను తెలుసుకుంటూ వస్తారు. అట్లా సాగే ప్రయత్నంలో తనను శక్తి కోల్పోయి తాను అమ్మవారి శక్తిగా గుర్తిస్తాడు. అంటే నేను అనేటువంటి ఈ అజ్ఞానపు మాయ నుంచి అమ్మా అంతా నువ్వే అన్న ఆత్మ చైతన్య స్వరూపాన్ని తెలుసుకుంటారు. అట్లాగే నీతో ఉంటూ, నీలోనే ఉంటూ నిన్ను పాలిస్తున్నటువంటి శక్తిని క్షేత్రేసి కనపడుతున్నటువంటి రూపాన్ని కనపడకుండా నడిపించేటువంటి శక్తి అనగా మనకి చూడండి లైట్ కనబడుతూ ఉంటుంది, కానీ దాంట్లో పాస్ అయ్యే కరెంటు కనబడదు. అలాగే మనకి లోపల కదలికలన్నింటినీ చేస్తుంది, కానీ ఆవిడ మనలో ఉన్నదని మనం గుర్తించడం అసాధ్యం. దానికోసమే సాధన. జీవి శరీరాన్ని నడిపించేటువంటి చైతన్య శక్తి అని, నామరూపాత్మకమైనటువంటి స్థూల ప్రపంచాన్ని అదృశ్యంగా ఉండేటువంటి నడిపించే శక్తి అని ఈ నామానికి మనం అర్థాలుగా చెప్పుకోవచ్చు. ఈ నామ నిత్యపారాయణ వల్ల దేహ దృఢత్వం కలుగుతుంది, మనో నిగ్రహం పెరుగుతుంది, ఆత్మస్థైర్యం కలుగుతుంది. మానసికంగా అనారోగ్యంతో ఉన్నవారికి, మతిమరుపు ఉన్నవారికి, తరచుగా అనారోగ్యంతో బాధపడే వారికి చక్కటి పరిహార మంత్రం ఇది. దీన్ని లలితా సహస్రంతో సంపుటీకరణ చేయాలి. ఓం ఐం హ్రీం శ్రీం క్షేత్రేశ్యైనమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.